అందరికీ నమస్కారం, నేను మీ శ్రీనికాని. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈటల శమిత ఆంటీ నా మీద మా డాడీ మీద కామెంట్లు చేయడం జరిగింది. ఆంటీ నాకు డౌట్ ఉంది ఆంటీ, నేను స్కూల్కి పోతేంది పోకపోతే ఏంటి ఆంటీ, మీకేమవుతుంది ఆంటీ? మీరేమైనా మీరేమైనా ఫీజు కడుతున్నారా? మీరేమైనా ఎగ్జామ్ రాస్తున్నారా? మీరేమైనా ప్రిన్సిపలా? నేను పోయిన లీవ్ లెటర్ నా ప్రిన్సిపల్కి ఇచ్చా, అయినా అగ్రి యాక్సెప్ట్ చేశారు. మా పేరెంట్స్కి ప్రాబ్లం, మీకేం ప్రాబ్లం వస్తుందా ఆంటీ? మళ్ళీ మీరు అన్నారు కదా హుజురాబాద్ ప్రజలందరూ చాలా ఫీల్ అవుతున్నారు మా మామయ్య గారు కోటే లేదంటే. ఆంటీ ఫీల్ అవుతున్నారు అంటున్నారు కదా ఆంటీ, మీకు అసలు హుజురాబాద్ అడ్రస్ తెలుసా ఆంటీ? హుజురాబాద్ ఎట్లుంటుందో అన్న తెలుసా? అసలు హుజురాబాద్ ఎన్ని ఊర్లు ఉన్నాయో తెలుసా? సరే అవన్నీ తీసి పక్కన పెట్టండి. హుజురాబాద్ బార్డర్ అన్న మీరు టచ్ చేసిండ్రా ఆంటీ? ఆంటీ మీరు కూడా అన్నారు కదా మా మామయ్య గారు చాలాసార్లు హుజురాబాద్లో ఎమ్మెల్యే అయ్యారు, హుజురాబాద్ ప్రజలందరికీ మా మామయ్య గారు చాలా బాగా తెలుసు. మీ మామయ్య గారు గురించి చాలా బాగా తెలుసు, మా డాడీ పోటేశారు ఆంటీ. ఆంటీ అలానే హుజురాబాద్ అనేది నా ఊరు, మా నాని, మా అమ్మమ్మ, మా ముత్తాతలు తాతలు అందరు ఉండే ఊరు అదే. అక్కడ ఉండే ప్రతి ఒక్క మనిషి నా నా ఫ్యామిలీ మెంబర్ లాగా, వాళ్ళే నా బలం, వాళ్ళే మమ్మల్ని కాపాడుతారు. ఆంటీ మీరు హుజురాబాద్ ఓడిపోతే పోయి గజ్వేల్ చేస్తారు, గజ్వేల్ ఓడిపోతే ఇప్పుడు మల్కాజిగిరిలో చేస్తున్నారు. ఏంటంటే ఈ జంపింగ్ జాక్ ప్రాసెస్? మేమైతే ఎప్పుడు చేయలేదు. మీ జంపింగ్ జాక్ ప్రాసెస్ నాకు అర్థం కావట్లేదు. మీరు అంత పవర్ లేకుండా ఉండలేకపోతున్నారా అసలు? ఎందుకంటే మీకు ఈ పవర్ ఫైవ్ ఇయర్స్ ఉండలేకపోతుండగలుగుతున్నారంటే, ఓ మీరు ఇల్లీగల్గా తీసుకున్న ల్యాండ్స్ని కాపాడుకోవడానికా, మీరు ప్రజలకి వెళ్ళి దొంగతనం చేసిన ల్యాండ్స్ కాపాడుకోవడానికా, లేదంటే మీరు దేవుని దగ్గరికి వెళ్ళి దొంగతనం చేసిన ల్యాండ్స్ కాపాడుకోవడానికా? మీరు అన్నారు కదా ఆంటీ మేము సంపుకుటం సాదుకుంట సంపుకుట్రా సాదుకుంటారా అని లైన్స్ వాడుకుంటూ క్యాంపెయిన్ చేయలేదని. గుర్ మీకు గుర్తుందో లేదో ఆంటీ, కానీ క్రాన్బెర్రీ జ్యూస్ పాయిజన్ బాటిల్లో పట్టుకొని పోయి ఇన్ని నేను తాగుతాను మీరు నాకు ఓటు వేయకపోతే అని ఈటల రాజేందర్ తాతయ్య అన్నారా అనలేదా? అలానే తాళిబొట్టు తెంచుతారా ఉంచుతారా అని జమున అమ్మమ్మనే అనింది. అలానే లాస్ట్ మోస్ట్ ఫ్యాసినేటింగ్ పాయింట్ ఇదైతే, ఈటల రాజేందర్ తాతయ్య గారే చంపుకుటరా సాదుకుటరా అనే ట్రెండ్ స్టార్ట్ చేసిండ్రు. ఆంటీ, నేను ఎలక్షన్స్లో తిరిగింది మా డాడీ ఎంత మంచివాడో ఎంత గొప్పవాడో అని చెప్పడానికి, అభివృద్ధి ఎంత మంచిగా చేస్తారో చెప్పడానికి. హుజురాబాద్ ప్రజలందరూ నన్ను నమ్మి మా డాడీకి ఓటేసిండ్రు. నేను నమ్మకంని పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు. ఏదో ఒక రోజు మళ్ళీ కేసీఆర్ తాతయ్యనే సీఎం అవుతారు. నేను మళ్ళీ హుజురాబాద్కి వెయ్యి కోట్లు తెస్తాను.